నమస్తే, welcome to BRK health. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు వంటింటి వైద్య కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అని చెప్తే మనం చెప్పక్కర్లేదు, డాక్టర్ సీనియర్ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మ గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మనకున్న డౌట్స్ అయితే సార్ అడిగి క్లియర్ చేసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మా.
సార్, ఈ మధ్య కాలంలో ఎట్లా అంటే అందరు కూడా ఎవరు చూసినా కూడా ఫోన్స్ కి అడిక్ట్ అయ్యి కానీ, ఇప్పుడు ఓటీటీ, ఇప్పుడు ఇవి అమెజాన్ ఇవన్నీ చూసుకుంటా, మూవీస్ చూసుకుంటా, నైట్ అవుట్ చేస్తూ నిద్రపోకుండా, అండ్ ఇంకొకటి నైట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు నిద్రపోకుండా, అండ్ కొందరు ఎట్లా అంటే ఆఫ్టర్నూన్ పడుకోగానే మళ్ళీ నాకు నైట్ నిద్ర రావట్లేదు అని చెప్పేసి ఇబ్బందులు పడుతూ వాళ్ళు అనారోగ్యంకి అయితే గురైపోతున్నారు. అట్లాంటి వాళ్ళు ఈ మధ్య కాలంలో అయితే చాలా అవుతుంది సార్ అట్లా. సో అట్లాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి మీరు ఇచ్చే జాగ్రత్తలు ఏంటి సార్? వాళ్ళకి మీరు ఏమని సజెస్ట్ చేస్తారు సార్? లైక్ ఎట్లా ప్రాపర్ గా స్లీప్ ఉండడానికి కానీ అట్లాంటి.
ఓకే ఓకే అమ్మా. అర్ధరోగ హరే నిద్ర అని చెప్పేసి మన మహర్షులు పూర్వకాలం వేలాది సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగిందమ్మా. అర్ధరోగ హరే నిద్ర అంటే కంటి నిండా నిద్రపోతే సగం జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి జబ్బులు కూడా చాలా త్వరగా తగ్గుతాయని చెప్పేసి స్థూలంగా నేను అర్థం చెప్పుకోవచ్చుమా. అట్లే కంటి నిండా నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. మరి ఈ రోజుల్లో కంటి నిండా నిద్ర ఎంతమంది పోతున్నారమ్మా?
అసలు ఎక్కడ సార్, ఎవరు చూడ అసలు.
లేదు కదమ్మా. మరి ఇంకా ఒంటి నిండా ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుందమ్మా? చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అమ్మా. మరి పేరెంట్స్కు అవగాహన లోపం చేత మరి పిల్లలకు ట్రైనింగ్ కూడా సరిగ్గా లేకుండా మరి పిల్లలు కూడా రాత్రిపూట 12, 1 గంట, 2 దాకా కూడా పిల్లలు ఆ స్మార్ట్ ఫోన్స్తో లేకపోతే ఆ కంప్యూటర్ గేమ్స్ అను ఇంకోటి ఒకటి స్పెండ్ చేస్తున్నా మరి వాళ్ళకు కూడా పేరెంట్స్ కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసేసి ఒక సిస్టమేటిక్ లైఫ్ స్టైల్ వాళ్ళకి అలవాటు చేయకుండా పరోక్షంగా వాళ్ళని కూడా రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి పిల్లల అనారోగ్యానికి వీళ్ళు కూడా కారణభూతులు అవుతున్నారమ్మా పేరెంట్స్ కూడా ఇంట్లో. సో కాబట్టి ఏమంటే ఇది మంచిది కదమ్మా. కాబట్టి ఏమంటే వేళకి నిద్రపోయేది అలవాటు చేసుకోవాలమ్మా. మీరు టీవీ చూడాలన్నా, సిస్టమ్ చూడాలన్నా, లేకపోతే ఇంకొక వ్యాపకం చేసుకోవాలన్నా ఒక టైం ఫిక్స్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 9, 9:30 ఏదన్నా ఒక టైం పెట్టుకొని కరెక్ట్గా ఆ టైం అయిపోతేనే బంద్ చేసేయండి. మీరు మళ్ళీ మార్నింగ్ లేచేసి ఏదైనా పని ఉంటే చూసుకోండి. పిల్లలు కూడా అట్టే అలవాటు చేసేయండి. లేట్ అవర్స్ మాత్రం మంచిది కదమ్మా. లేట్ అవర్స్ పడుకోవడం మంచిది కాదు. మీరు అడిగేసరికి నాకు కొంచెం గుర్తం వస్తుందమ్మా. ఇది కొంత స్వయంకృత అపరాధం వల్ల కొంతమందికి ఇలా జరుగుతుంది. అంటే చెప్తే కదమ్మా, అనవసరంగా రాత్రి ఈ టీవీ చూడము, ఫోన్ చూడము, సిస్టమ్ చూడము, ఫోన్లో మాట్లాడుతుండడం, ఈ అనవసరంగా ఇలాంటి వ్యాపకాలు పెట్టుకోవడం వల్ల వచ్చినటువంటి నిద్రను కూడా దూరం చేసేటువంటి పరిస్థితి కొంతమందిలో కలుగుతుంటే, కొంతమందిలో మరి మానసిక ఒత్తిడి కానీ, వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులు కానీ, ఫర్ ఎగ్జాంపుల్ యూరిన్ సమస్యలు ఉంటాయమ్మా. ఫ్రీక్వెంట్గా యూరిన్ వచ్చేటప్పుడు తప్పదు, యూరిన్కి వెళ్ళిపోతుంటారు, మళ్ళీ వచ్చేసరికి నిద్ర పట్టదు. అదేవిధంగా మానసికమైన ఒత్తిడి, స్ట్రెస్, యాంగ్జైటీస్ ఇలాంటి ఉన్నప్పుడు కూడా నిద్ర పట్టదు. కొన్ని కొన్ని జబ్బులు ఉంటాయమ్మా, ఆస్మా ఇలాంటి జబ్బులు ఉన్నప్పుడు కూడా ఏంటంటే చల్ల వాతావరణంలో రాత్రిపూట ఆస్మా అటాక్స్ పెరిగిపోతుంటాయమ్మా. అటువంటి వాళ్ళలో కూడా నిద్ర పట్టదు. ఇంకో కొంతమందికి ఏం జరుగుతుందంటే మా ఎక్కువ కొంతమంది heart patients, heart attack, heart related ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా కొంచెం మధ్యలో నిద్ర వచ్చేటువంటి పరిస్థితి, నిద్ర రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ భుజం నొప్పులు ఇట్లాంటి నొప్పులు ఏమైనా ఉన్నప్పుడు కూడా, ఈ ఒంటి నొప్పులు కానీ ఇలాంటి నొప్పులు ఉన్నప్పుడు కూడా చల్ల వాతావరణంలో ఈ నొప్పులు పెరిగిపోతాయి కాబట్టి వాళ్ళు కూడా శరీరం సహకరించక ఈ వ్యాధుల యొక్క ప్రభావం చేత నిద్ర రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కాబట్టి ఏమంటే స్వయంకృత అపరాధం కొంత అయితే కొంతమందిలో వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధుల వల్ల, ఇంకొంతమందిలో ఆయా వ్యాధులకు వాళ్ళు వాడేటువంటి కొన్ని రకాలైనటువంటి కృత్రిమ ఆధునిక ఔషధాల వల్ల కూడా నిద్ర రాదమ్మా. సో ఇలా మల్టిపుల్ కారణాలు ఉంటాయమ్మా ఈ నిద్ర రాకపోవడం అనేటువంటి దీనికి.
ఓకే.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో మనం బాడీని ఏ పద్ధతిలో ట్యూనప్ చేస్తే ఆ పద్ధతిలో మనం నిద్ర వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఫర్ ఎగ్జాంపుల్, ఉదయం పూట మనం టయానికి నిద్ర లేవాలంటే కొన్నాళ్ల పాటు అలారం పెట్టుకుంటాం. అలారం పెట్టుకుంటే అలారం శబ్దానికి మెలకు వస్తుంది.
వస్తుంది.
జనరల్ ఏదైనా పని ఉంటే నిద్ర లేచేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఏం చేయాలంటే కొన్నాళ్ల పాటు రాత్రిపూట ఒక టైం ఫిక్స్ చేసుకుని 9, 9:30, 10 ఫర్ ఎగ్జాంపుల్ అలారం పెట్టుకొని ఖచ్చితంగా ఆ టైం పడుకోవాలమ్మా. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది ఇది. సెకండ్ పాయింట్ ఏంటంటే రాత్రిపూట ఎటువంటి పరిస్థితుల్లో లేట్ అవర్స్ ఫుడ్ తీసుకోకూడదు. అట్ ఎనీ కాస్ట్ 6 మ్యాక్సిమం 7 గంటల లోపల రాత్రిపూట డిన్నర్ ముగిచేసేయాలమ్మా.
ఓకే.
మీరు కావాలంటే ప్రత్యేక ప్రాక్టికల్గా కూడా చెప్పి చూడండి, మీరు కూడా ఈ పద్ధతి పాటించి చూడండి అమ్మా, దాని ఎఫెక్ట్ ఎట్లా వస్తుందో మీకు కూడా తెలుస్తుంది. So early dinner, So 6-7 గంటల తర్వాత మరుసటి రోజు మార్నింగ్ వరకు ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు.
okay.
మౌత్ లాక్ వేసేయాలమ్మా, అయిపోయింది. సో ఆ విధంగా చేయడం వల్ల లైట్ ఫుడ్ తీసుకోవాలి ఏమా. తర్వాత న్యాచురల్ ఫుడ్ అంటే ఈ dry nuts, dry fruits, vegetables, seasonal fruits ఇలాంటి ఫ్రూట్స్ తీసుకొని తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకుంటున్నాం అమ్మా నైట్. సో ఇది పాటించాలి.
ఓకే.
అదేవిధంగా ఈ యొక్క ఈ బెడ్రూమ్లో కూడా ఏంటంటే ఎక్కువ శబ్దం ఉండకూడదు, ఎక్కువ లైటింగ్ ఉండకూడదు, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ప్రతిరోజు ఒకే చోట పడుకునేది అలవాటు చేసుకోవాలమ్మా. ఒక్కొక్క రోజు ఒక చోట పడుకోవడం వల్ల కూడా వాతావరణంలో మార్పుల వల్ల కానీ మానసిక స్థితిగతుల్లో మార్పులు వచ్చి కూడా నిద్ర పట్టదమ్మా. సో ఒకే చోట పడుకునేది అలవాటు చేసుకోవాలి, ఒకే టైంకి పడుకోవాలి, ఒకే టైంకి లేవాలి, శబ్దాలు లేకుండా ఉండేటువంటి గదిలో పడుకునేదానికి ప్రయత్నం చేయాలి, ఎక్కువ లైటింగ్ ఉండకూడదు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మరి క్రమక్రమంగా మన బాడీ కూడా ట్యూనప్ అయిపోయేసి రాత్రి పడుకున్న వెంటనే నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ ఉదయం అదే టైంకి మెలకు వచ్చేస్తుంది.
ఓకే. సో ఇప్పుడు కొందరు ఎట్లా అంటే సార్, అవన్నీ పక్కన పెట్టినా కూడా కరెక్ట్ టైంకి పడుకుందాం అన్నా కూడా కొందరికి నిద్ర అనేది రాదు. మాకు రావట్లేదు నిద్ర, పడుకుందామని ట్రై చేసినా, నేను ఫోన్ పక్కన పెట్టినా కూడా, ఎన్ని చేసినా కూడా నాకు నిద్ర వస్తలేదు అని అనేసి కొందరు అంటుంటారు సార్. సో అసలు అట్లా ఎందుకు అవుతుంది సార్ అసలు?
ఎగ్జాక్ట్లీ, మంచి ప్రశ్న అమ్మా. అసలు వీళ్ళకి ఏం జరుగుతుందంటమ్మా, నిద్ర రాకపోవడానికి కారణం ఏంటంటే మెదడులో మెలటోనిన్ అనేటువంటి ఒక పదార్థం ఉత్పత్తి తగ్గిపోవడం అమ్మా, అది సరిగ్గా పనిచేయకపోవడం.
ఓకే,
సో ఈ మెలటోనిన్ అనేటువంటి ఒక పదార్థం ఉత్పత్తి బాగా జరిగితే ఈ యొక్క సమస్య తగ్గిపోతుంది. ఆ మెలటోనిన్ అనేటువంటి పదార్థం ఉత్పత్తి బాగా జరగాలన్నా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా మెలటోనిన్ ఉత్పత్తి అయ్యి మెలటోనిన్ యొక్క ప్రభావం బాగా ఉండి బాగా నిద్రపట్టాలన్నా, సైడ్ బెనిఫిట్స్ బాగా ఉండాలన్నా, ఇప్పుడు నేను ఒక మంచి టిప్ చెప్తాను చూడమ్మా. దానికి అశ్వగంధ చూర్ణం ఒక 10 గ్రాములు తీసుకోవాలి, అశ్వగంధ చూర్ణం ఒక 100 గ్రాములు తీసుకోవాలి.
తప్పకుండా సార్. ఓకే
తయారు చేసే ఫార్ములాకి అశ్వగంధ చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే
100 గ్రామ్స్ అశ్వగంధ చూర్ణం, అందులో ఒక 10 గ్రామ్స్ జాజికాయల చూర్ణం.
ఓకే, తెలుసు సార్.
జాజికాయలు తెలుసు కదమ్మా, కిల్లీలో వాడుతుంటారు, సువాసన భరితమైన ద్రవ్యము, ఆహార పదార్థాలు వంటకాల తయారీలో కూడా వాడతారమ్మా.
అవును సార్, వాడతారు.
అదొక 10 గ్రాములు అంత బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని 2 పౌడర్స్ అమ్మా.
పౌడర్ చేసి ఓకే,
రాత్రి పడుకునేటప్పుడు 100 ml మిల్క్లో ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వరకు అందులో కలిపేసి తాగడం వల్ల, రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మెదడులో మెలటోనిన్ అని నిద్రను కలగజేసేటువంటి ఆ యొక్క పదార్థం ఉత్పత్తి బాగా జరిగేసి మరి చక్కటి నిద్ర వాళ్ళ సొంతమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. సో చిన్నపిల్లలైతే కాస్త డోస్ తగ్గించుకోవాలి, పెద్దవాళ్ళైతే నేను చెప్పినటువంటి పద్ధతిలో హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు, అంటే మ్యాక్సిమం 5 గ్రాముల వరకు వాడుకోవచ్చు.
రైట్, యూజ్ చేయొచ్చు. మిల్క్ లోనా సార్?
మిల్క్లమ్మా, మిల్క్లో ట్రిప్టోపాన్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థం ఉంటుందమ్మా.
Okay
ఈ tryptophan గుణం కూడా ఏంటంటే మెదడులో మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని పెంచుతుంది అనమాట.
okay okay
అదేవిధంగా అశ్వగంధ ఉంది కదమ్మా, దీని పేరే వైథానియా సోమ్నిఫెరా అని. అన్య భాషలో సోమ్న అంటే నిద్ర అని, నిద్రను కలగజేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ అశ్వగంధలో ఉండడం చేతనే దానికి ఆ పేరు ఇవ్వడం కూడా జరిగిందమ్మా.
okay
అదేవిధంగా జాజికాయలో మిరిస్టిసిన్ అని చెప్పేసి రసాయన పదార్థం ఉంది. ఆ మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మెలటోనిన్ పెంచుతుందమ్మా. సో Scientific కూడా ఇదంతా ప్రూవ్ అయ్యాయమ్మా.
okay.
కాబట్టి నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావమ్మా.
పడుకునే ముందు తీసుకోవాలా సార్ ఇది?
నైట్ పడుకుంటప్పుడు తీసుకోవాలి.
Okay, right. So చూసారు కదండి, చాలా మంది అయితే నిద్ర పక్కన పెట్టేసి ఫోన్ అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి ఇట్లా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు అనారోగ్యంతో చాలా ఇబ్బందులు పడుతుంటారు. సో అట్లాంటి వాళ్ళు కొంచెం టైం మెయింటైన్ చేసి ఏ టైంకి పడుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి అయితే సార్ చక్కగా చెప్పారు. అండ్ అలాగే ఒకవేళ వాళ్ళు కొందరు ఎట్లా ఉంటారంటే నిద్ర పోదామన్నా కూడా వాళ్ళకి నిద్ర పట్టదు. సో అలాంటి వాళ్ళు ఎలాంటి ప్రికాషన్ లైక్ ఎట్లాంటిది చేసుకొని అది తాగి తాగి పడుకుంటే నిద్ర చాలా చక్కగా పడుతుంది అనేసి అయితే సార్ అయితే చాలా బాగా చెప్పారు. Thank you so much sir.
నమస్తే.